మెదక్ జిల్లా నార్సింగి మండల కేంద్రం గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం, మురికి కంపుతో పెంట కుప్పలు సంవత్సరాలు గడుస్తున్నా పట్టించుకోని సంబంధిత అధికారులు. గ్రామాల్లో అభివృద్ధి ధ్యేయంగా ప్రవేశపెట్టిన పారిశుద్ధ్య పనులు చాప కింద నీరులా కనిపిస్తున్నాయి. గ్రామాలను అభివృద్ధి చేయాలన్న సంకల్పంతో ప్రవేశపెట్టిన కొన్ని కార్యక్రమాలు కను కనుమరు కనుమరుగైపోయాయి. అధికారుల ఉరుకులు పరుగులు తప్ప సమస్యల పరిష్కారం కాలేదు. గ్రామాల్లో సమస్యలు తిష్టవేసి కనిపిస్తున్నాయి. గ్రామాల్లో ఉండే ప్రధాన సమస్యలపై దృష్టి సారించినట్లు కనబడటం లేదు. పనులు పూర్తి కాకుండానే పూర్తయినట్లు ముగించారు. సమస్యలు ఉన్నా జరిగినట్లు తీర్చని లోట్లు ఆరోపణలు జోరుగా వినిపిస్తున్నాయి. కేంద్రంలోని ఏడు, ఐదు, ఆరు వార్డులలో మురికి కంపుతో, పెంట గుంతలతో నీరు మొత్తం నిండి దోమలతో కాలనీవాసులు విష జ్వరాలతో బాధపడుతున్నారు. వర్షాకాలంలో పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఓ పక్క అధికారులు చర్యలు చేపడుతున్నా, మరో పక్క గ్రామ పంచాయతీ అధికారుల నిర్లక్ష్యం వల్ల గుంతల్లో నీరు నిండి మురుకు కంపుతో వాసన భరించలేకుండా ఉన్నారు. ఏడో వార్డులో గత కొంతకాలంగా చెత్తబండి రావట్లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం గ్రామాల అభివృద్ధి చేయాలని మంచి ఉద్దేశంతో మొదలు పెడితే సమస్యలు తీర్చకుండానే నీరుగార్చారు. గతంలో పలుమార్లు కాలనీవాసులు గ్రామ పంచాయతీ కార్యదర్శికి దరఖాస్తు ఇచ్చినా ఎన్నిసార్లు అడిగినా చేస్తాంలే చేస్తాంలే అని మొండి సమాధానం చెప్తున్నారు. ఈ సమస్యను మండల కేంద్రంలోని ఏడు వార్డు కాలనీలలో ఉండటం విశేషం. అంతేకాకుండా గ్రామంలో కొన్ని వార్డులలో సొంత స్థలాలు ఇల్లు ఉండి పట్టణాల్లో నివసిస్తున్న ప్రజల ఇళ్లలో స్థలాల్లో వయ్యారి బామ లాంటి పిచ్చి మొక్కలతో వ్యాపించి దోమలు ఎక్కువగా వ్యాప్తి చెంది చుట్టుపక్కల ఉన్న ఇళ్ల ప్రజలకు డెంగ్యూ, మలేరియా వంటి రోగాల పాలు అవుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కావున సంబంధితులపై అధికారులు స్పందించి వెంటనే సమస్యలు పరిష్కారం అయ్యేలా చూడాలని ప్రజలు కోరుతున్నారు.
చెత్త బండి రాదు, చెత్త బండి అస్సలే రాదు.
ఆ? ఎన్ని సంవత్సరాలైంది?
ఆ మస్తు రోజులు అవుతుందన్న. ఇక్కడ అక్కడ చెత్త కనిపిస్తలేదా నీకు?
హ్మ్.
ఇంట్లో వెనుక చెత్త బండి రాకనే ఇవాళ వస్తాడా? ఇవాళ వచ్చి రేపు అమ్మ ఇరవై రూపాయలు ఇయ్యని అంటాడు. నువ్వు వారానికి ఒకసారి అడుక్కో, ఎందుకు ఇయ్యము? ఇవాళ అసలే పైసలు అడుగుతాడు. ఈ గల్లీలకు చెత్త బండి అసలే రాదు. సర్పంచ్ సాబ్ అయితే గెలిచినప్పుడు కనిపించిండంటే ఈ ఇంతవరకు కూడా దిగిపోయిండు.
ఈ వరకు ఇటు గిట్ట గిట్ట కూడా కనిపించలేదు మాకు సర్పంచ్.
దిగిపోయినా కానీ కూడా రాలేడు మాకు. ఏ ఆపద సంపద అయినా సర్పంచ్ ఉండేందుకు, వార్డు నెంబర్ ఉండేందుకు, ఉప సర్పంచ్ ఉండేందుకు.
ఏమో నా నెంబర్ చచ్చిపోయిండు.
మాకు గెలవంగానే వార్డు నెంబర్ చచ్చిపోయిండు. ఓలు పౌడాల శ్రీకాంత్ ఈ రోడ్డు పట్టుకున్న ఆయన బాగ్లన్న సోపతి ఉండే.
చేస్తావు అన్ని
ఈ మోర్లు కట్టించిండు ఆయన్ని అప్పుడు.
మంచిగా చేయాలి దీన్ని, మంచిగా చేసి మోరి సాఫ్ చేయాలి ఎప్పటికీ. మోరి ఇది మొత్తం రోడ్డు పంటే పోతేనే నీళ్ళు, రోడ్డు రోడ్డు కూడా నడవస్తుంది, ఇది ఇబ్బంది ఉన్నది.
హ్మ్.
రోడ్డు పడక ముందు కూడా భూమికి నిండుతున్నాయి, కానీ రోడ్డు పడ్డస్తుంది అయితే మోరి మొత్తం పూర్తి ఎట్లా చూడు, బురద బురద. పెద్ద పెద్దలు వస్తారు రైస్ మిల్లులు, రాదా తొవ్వనే ఇది.
ఈవోకి చెప్పిర్రా? ఈవో.
సాఫ్ చేస్తలేరు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి చెత్త ఎత్తుకపోతలేరు, మోళ్ళు సాఫ్ చేస్తలేరు, నల్లాలు వస్తలేవు, టాకీ ఈడ కూలిపోయింది, నీళ్ళతో ఇబ్బంది అవుతుంది, బాదారు మంచిగా లేదు, ఏమన్నా అంటే పట్టించుకుంటలేరు. ఆయన పట్టి.
అదే బండి.
అసలేదు.
అక్కడ ఎంత ఎంత ఎట్లా నింపుతుర్రు?
చెత్త నింపుతూనే ఉన్నారు.
అందరు కొంట పోయి
చెత్త చెత్త బండి రాక నింపుతారు.
అయ్యో సార్, మేము ఓట్లు వేస్తే మీరు చెప్పినట్టు ఇంటున్నాం, నడిపించుకోకుండా కరెంట్ బిల్లు పడుతుంటే మీరు చెప్తుంటాం. అసొంటప్పుడు మాకు చెత్తబండి ఎన్ని రోజులు అవుతుంది? ఏడాది అవుతుంది రాక.
ఏడాది ఏడాది రెండేళ్ళు అవుతుంది, మూడేళ్ళు అవుతుంది.
ఆ, ఏం చేస్తాము? ఆ, బోర్ కాడికి ఓడెత్తుకొని పోలే, నా సొంత చేతకందని పోతానా?
అగో ఇంకెనక నింపుతుర్రు, అంత చూపెడతా నేను ఆ చెత్తను.
ఆ, బోర్ కాడికి ఎత్తుకుపోనట్టు కాడికి వెళ్ళిపోతా సారు.
అగో టా పడవైంది, అగో పడగానే అగో కూలిపోతుంది.
ఆ.